అందరికీ హాయ్ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా గుమగుమలాడే గుత్తి వంకాయ మసాలా కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా అయితే మనము చిన్న సైజు వంకాయలు చూసి తీసుకోవాలండి. ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసుకుందాము. ఇక్కడ పావు కప్పు వరకు పల్లీలు వేయించుకుంటున్నాను. పచ్చిదనం పోయే వరకు వేయించుకోవాలండి. ఇవి వేగాక పక్కకు తీసేసుకొని అలాగే పావు కప్పు కూడా నువ్వులు వేసేసుకుందాము. నువ్వులు కూడా దూరగా వేయించేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా తీసేసుకుందామండి. ఒక టేబుల్ స్పూను కొబ్బరి పొడి వేసి కొంచెం రంగు మారే వరకు వేయించి చల్లారాక మిక్సీలో పేస్ట్ చేసుకోవాలండి. మళ్ళీ కడాయిలో ఆయిల్ వేసుకుందామండి. వంకాయలన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇంత ఆయిల్ వేసింది ఏంటి అని భయపడకండి. వంకాయల్ని ఆయిల్లో ఫ్రై చేస్తేనే కర్రీకి టేస్ట్ వస్తుందండి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి మళ్ళీ మూత తీసి చూద్దామండి. వంకాయలు ఫ్రై అవుతున్నాయండి. ఇప్పుడు ఒక గిన్నెలో వంకాయలన్నీ తీసేసుకుందాము. ఇప్పుడు మనం ఎక్స్ట్రా ఆయిల్ అంతా తీసేసుకోవాలండి. కర్రీకి సరిపడా ఆయిల్ మాత్రమే పెట్టుకొని అందులో రెండు రెండు బిర్యానీ ఆకులు, రెండు దాల్చిన చెక్కలు, రెండు లవంగాలు, రెండు ఇలాచీలు, రెండు ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసి వేసుకోవాలండి. నూనెలో బాగా వేయించుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అల్లము మంచి రంగు వచ్చే వరకు, పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. మనము నువ్వుల పల్లీలు పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ కూడా వేసి వేయించేసేసుకుందాము. పేస్ట్ అంతా ఆయిల్ వదిలే వరకు వేస్తూ ఉండాలండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాము. అలాగే రుచికి సరిపడా ఉప్పు కారము, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియా పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేసి బాగా కలిపేసుకోవాలండి. అలాగే ఒక కప్పు వరకు చింతపండు రసం వేస్తున్నాను. అలాగే జారు కడిగేసిన నీళ్ళు కూడా వేస్తున్నానండి. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ వేసేసి ఉప్పు కారము మసాలాలు ఉడికించుకోవాలండి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాము. మళ్ళీ మూత తీసి కలుపుదామండి. గ్రేవీ దగ్గర అయ్యే సమయంలో మనం ఫ్రై చేసిన వంకాయల్ని గ్రేవీలో వేసేసుకోవాలండి. ఒకసారి కలిపేసి మూత పెట్టేద్దామండి. ఒక మూడు నాలుగు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుని మళ్ళీ మూత తీసి చూద్దామండి. కర్రీ దగ్గరకు వచ్చేసేసిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇంతేనండి గుత్తి వంకాయ మసాలా కర్రీ. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. బాయ్ అండి.